మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే కంచి వెళ్ళారని చెప్పండి, ముందర బంగారు బల్లి వెండి బల్లి ఎక్కడని చెప్పని అడుగుతారు. అది విష్ణు కంచిలో అయితే ఉంటుంది, కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే కాదు. ఇప్పుడు మనం చూసేది విష్ణు కంచి. ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యచంద్రులు కూడా ఉంటారు. వాటినే మనం తాగుతాము. ఈ విష్ణు కంచిలోకి లోపలికి ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ఆలయం లోపలికి అయితే వెళ్తాం. అంటే ఫస్ట్ కనిపించే ఆలయంలోకి. ఈ ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మండపం ఉంటుంది. అక్కడైతే రైట్ టర్నింగ్ తీసుకుని ఇక్కడ జనం వస్తున్నారు కదా, అటువైపుగా మనం ఆలయం వెనక వైపుకి వెళ్ళాలి. ఇలాగ వెనక వైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఈ గోడ మీద కూడా ఒక పేరు రాసి అయితే కనిపిస్తుంది. ఈ ఆలయంలోకి అంటే ముందర కనిపించిన ఆలయంలో కాకుండా తర్వాత వెనకాల కనిపించిన ఆలయం లోపలికి అయితే మనం వెళ్ళాలి. ఈ ఆలయంలోకి వచ్చిన తర్వాత ఈ ఆలయం వెనకాలకి వెళ్ళాలి. అంటే స్టార్టింగ్లో ఒక స్వామివారు ఉంటారు, విష్ణుమూర్తి. ఆ ఆలయం వెనక్కి వచ్చిన తర్వాత ఇలా పైకి మెట్లు అయితే ఉంటాయి. వరదరాజ స్వామివారి ఆలయం ఇది. దీన్నే విష్ణు కంచెని కూడా అంటారు. ఇక్కడ ఈ ఆలయంలో ఒక కార్నర్లో అయితే బంగారుబల్లి, వెండిబల్లి, సూర్యచంద్రులు మన దర్శనమిస్తారు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా అడిగే ప్రాంతం ఇదే బంగారుబల్లి, వెండిబల్లి.